హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియోలో క్లియర్గా లోటస్ సేల్ ఏంటి ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. సో మీరు వీడియోని కనుక స్కిప్ చేసేస్తే మీకు ఏమీ అర్థం కాదు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని క్లియర్గా చూడకుండా నాకు మెసేజ్ చేసి వన్ ఎయిటీ రూపీస్కి ఎన్ని ప్లాంట్స్ వస్తాయి, కలర్స్ పెట్టండి ఇట్లా నన్ను క్వశ్చన్ చేస్తే నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వన్ ఎయిటీ రూపీస్ ప్లాంట్స్ ఏంటనేది అర్థమవుతుంది. అండ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకుంటేనే మీకు నెక్స్ట్ నా వీడియోస్ అన్ని కూడా అప్డేట్స్, ప్లాంట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. చాలా మంది లోటస్ ఫ్లవర్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయండి, ఎప్పుడు ఫ్లవర్స్ వస్తాయి, ఎన్ని రోజులు ఫ్లవర్స్ వస్తాయి, ఇయర్ మొత్తం ఫ్లవర్స్ వస్తాయా అనేసి నన్ను అడుగుతున్నారనమాట. ఇయర్ మొత్తం రావాలి అంటే కుదరదండి. ప్లాంట్ అనేది రెస్ట్ తీసుకుంటుంది, చలికాలంలో రెస్ట్ తీసుకుంటుంది. ఎవరైనా లోటస్ ఫ్లవర్స్ చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇదే సీజన్ అనమాట. ఫిబ్రవరి ఎండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఆగస్ట్ ఎండ్ వరకు కూడా చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయి. వర్షంలో కూడా చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయండి, వర్షాకాలంలో కూడా. ఎందుకంటే వర్షపు నీటిలో ఉండే నైట్రోజన్ లెవెల్స్ వాటికి బాగా సరిపోతాయి అండ్ వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్ని అందుతాయి. సో మంచిగా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట వర్షాకాలంలో కూడా. ఎందుకంటే వర్షాకాలంలో కూడా ఎండ బాగా వస్తుంది, ఆ టైంలో కూడా పూలు అనేవి వస్తాయి. ఆగస్టు తర్వాత నుంచి చలికాలం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి చలికాలం అంతా కూడా రెస్ట్ లో ఉంటాయి. ఆ తర్వాత నుంచి మళ్ళీ అవి స్టార్ట్ అవుతాయి అనమాట ఫ్లవర్స్ ఇవ్వడం. సో ఇలా కంటిన్యూ అవుతుంది. వన్ ఎయిటీ రూపీస్ కి ఇచ్చే ప్లాంట్స్ కి ఫ్లవర్స్ వస్తాయా, ఖచ్చితంగా వస్తాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి. వన్ ఎయిటీ రూపీస్ కి ఇచ్చే ప్లాంట్స్ అనేవి కలర్ ఐడెంటిఫికేషన్ మాత్రమే ఉండవు, కానీ ఖచ్చితంగా హైబ్రిడే వెరైటీసే మీకు ఇస్తాం. ట్యూబర్ వస్తుంది, ట్యూబర్ ని మీరు ఎలా నాటుకోవాలి, ఏం చేయాలో అన్ని వివరాలు కూడా నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. Double nine one two three two six double seven eight కి నా వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేస్తే మీకు నేను క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అలాగే నేను చేసే వీడియోస్ తో మీరు చూస్తే మీకు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది అనమాట, ఎలా ప్లాంట్ చేసుకుంటే ఎంత బాగా ఫ్లవర్స్ వస్తాయి అని చెప్పేసి. ఈ ఫర్టిలైజర్ గురించి కానీ దేని వివరాలైనా సరే నేను గ్రూప్ లో ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను. మీ గ్రూప్ లింక్ ఇస్తాను, మీరు గ్రూప్ లో జాయిన్ అయిపోతే సరిపోతుంది. చాలా మంది చెరువుల్లోవి ట్యూబర్స్ తీసి సేల్ చేసి మీకు ఇంట్లో ఫ్లవర్స్ వస్తాయని చెప్తారు, మీరు ఏళ్ల తరబడి వెయిట్ చేస్తారు. అలా కాదండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ లోపు ఫ్లవర్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మీరు ఇచ్చే సాయిల్, మనకు ఉండే క్లైమాక్ట్, మనకి అడుగున బేస్ మనం ఇచ్చే ఏదైతే మనం మాన్యూర్ వేస్తామో ఆ మాన్యూర్ కరెక్ట్గా ఉంటే మనకి ఫ్లవర్స్ అనేవి ప్రాపర్గా స్టార్ట్ అయిపోతాయి అనమాట. చాలా మంది మట్టి సరిగ్గా మెత్తగా చేసి వేయకుండా ఉంచుతారు. సో దానివల్ల కూడా ప్రాబ్లం అయ్యి ప్రాపర్గా గ్రోత్ ఉండదు. గ్రోత్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను క్లియర్గా ఇంకొక వీడియోలో చెప్తా అండి. వన్ ఎయిటీ రూపీస్ ప్లాంట్కి కలర్ ఐడెంటిఫికేషన్ అనేది ఉండదు, మీకు ఏ కలర్ అయినా రావచ్చు. మీరు ప్లాంట్ తీసుకున్నాక అది చిన్న ఫ్లవర్స్ రావచ్చు, పెద్ద ఫ్లవర్స్ రావచ్చు, ఏ ఫ్లవర్స్ అయినా రావచ్చు, కానీ మొత్తానికైతే హండ్రెడ్ పర్సెంట్ లోటస్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి. లోటస్ ప్లాంటే పంపిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. నేను కాంటాక్ట్లోనే ఉంటాను. ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు మీ డౌట్స్ అన్ని క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తూనే ఉంటాను అనమాట. ఎనీ టైం మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. వన్ ఎయిటీ రూపీస్కి ఎన్ని కలర్స్ వస్తాయి, ఎన్ని ప్లాంట్స్ వస్తాయి, కలర్ ఆప్షన్స్ ఇవ్వండి అని వీడియో వినకుండా నన్ను అడిగితే నాకు చాలా ప్రాబ్లం అవుతుందండి. మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. సో కలర్స్ అనేవి ఐడెంటిఫికేషన్ ఉండదు. దీంతో పాటు అడిషనల్ గా మీకు షిప్పింగ్ అనేది పడుతుందండి. షిప్పింగ్ మీ స్టేట్స్ ని బట్టి నేను చెప్తాను షిప్పింగ్ ఎంత పడుతుంది ఏంటి అని. సో ఆ షిప్పింగ్ అనేది ఉంటుంది. మీరు ఎన్ని ప్లాంట్స్ వరకు తీసుకుంటారు, ఎంత వెయిటేజ్ ఉంటుంది, దీన్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. So one eighty rupees plants మీరు ట్రయల్ బేస్ మీద తీసుకొని మీ ఇంట్లో ఫ్లవర్స్ వస్తున్నాయా లేదా, మాకు పెంచడం వస్తుందా లేదా అని ఒక ట్రయల్ బేస్ మీద అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ర్యాండమ్ గా ఉన్న ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని మన దగ్గరికి కొన్ని ఉన్నవి ఉన్నాయి, లేనివి కూడా ఉన్నాయండి. వెరైటీస్ ఉన్న వెరైటీస్ అన్ని కూడా క్యాటలాగ్ మీకు పెడతాను. అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కాస్ట్ ఎందుకు ఎక్కువ ఉన్నాయి అని అంటే ఇంపోర్ట్ చేసి ఇక్కడ ప్రాపగేట్ చేసి వాటిని చాలా కేర్ఫుల్ గా వాటి మీద ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత, అంటే చూసి పెంచిన తర్వాత ఏ స్టేట్ లో వస్తున్నాయి ఏ స్టేట్ లో రావట్లేదు అని టీం ఉంటుందండి. ఆ టీం అంతా కూడా ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు వేరే కంట్రీస్ నుంచి ప్లాంట్స్ తెచ్చిన తర్వాత. ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, మనకి ఈజీగా దొరికే ప్లాంట్స్ ఇంత కాస్ట్ ఉన్నాయండి, మనకి తక్కువలోకి వస్తున్నాయి కదా అని మీరు మీరు ఒకవేళ ట్రై చేస్తే కనుక, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక మేడమ్ చాలా కాస్ట్లీగా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ పెట్టి అమెజాన్ నుంచి విత్తనాలు తెప్పించుకొని వేసుకున్నారు. దానికి ఫ్లవర్స్ రాలేదు, ఆకులు మాత్రమే వచ్చాయి. టైం అనేది వేస్ట్ అయిపోయింది. మనీ అనేది వేస్ట్ అయితే అయింది, కానీ టైం అనేది వేస్ట్ అయిపోతుందండి. ఈ రోజు ఫ్లవర్ వస్తుందేమో, రేపు ఫ్లవర్ వస్తుందేమో అని దానికి నీళ్లు పోస్తూ ఉంటారు, నీళ్లు మారుస్తూ ఉంటారు, దాని నుంచి దోమలు వస్తాయి, తర్వాత నాచు వస్తుంది, క్లీన్ చేసుకుంటూ అంత సేవ చేసాక కూడా ఫ్లవర్స్ చూడకపోతే వేస్ట్ కదండి. ఖచ్చితంగా ఫ్లవర్స్ వస్తాయి, ఇదే ఫ్లవర్ వస్తుంది, ఇదే ఐడెంటిఫికేషన్ ఇదే వస్తుంది అని చెప్పి మాకు తెలుసు కాబట్టి ప్లాంట్స్ మేము చాలా కేర్ఫుల్ గా పంపిస్తాం కాబట్టి కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది. మాకు హండ్రెడ్ పర్సెంట్ వస్తే చాలు, మేము మా కష్టానికి ఫ్లవర్స్ చూడగలిగితే చాలు అనుకుంటే నా దగ్గర ఇంపోర్టెడ్ వెరైటీస్ తీసుకోవచ్చు అండి. లేదు మాకు తక్కువ కాస్ట్ లో వస్తే చాలు, ఎంత టైం వేస్ట్ అయినా పర్వాలేదు, ఎన్ని సంవత్సరాలైనా మేము వెయిట్ చేస్తాము, కానీ తక్కువ కాస్ట్ లోనే కొంటాము అని అంటే అది మీ ఇష్టం అండి. But one eighty rupees plants కూడా ఫ్లవర్స్ వస్తాయి, కలర్ ఐడెంటిఫికేషన్ లేదు. నేను ఇప్పటికీ four three four times mention చేశాను. సో ప్లీజ్ అండర్స్టాండ్ చేసుకోండి, అర్థం చేసుకొని మీరు అప్పుడే నాకు మెసేజ్ చేయండి. చిన్న ఫ్లవర్స్ రావచ్చు, అంటే మైక్రో బౌల్ వెరైటీస్ రావచ్చు, పెద్ద ఫ్లవర్స్ రావచ్చు. మీరు మైక్రో వెరైటీస్ పెద్ద డబ్బాల్లో వేసినా కూడా ప్లాంట్స్ అనేవి వస్తాయి, ఫ్లవర్స్ చిన్నగా వస్తాయి అన్నమాట. కొంచెం మనం కేర్ఫుల్ గా చూసుకోవాలి, కేర్ అనేది బాగా తీసుకోవాలి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫ్లవర్స్ వస్తాయి. సో ఇదండి సేల్ డీటెయిల్స్ క్లియర్ గా చెప్పాను. వన్ ఎయిటీ రూపీస్ ప్లాంట్ ఏంటి అని చెప్పేసి నేను క్లియర్ గా చెప్పాను. జస్ట్ హెడ్లైన్స్ చూసేసి మీరు నాకు మెసేజ్ చేసేసి ఎన్ని కలర్స్ వస్తాయి, ఎన్ని ప్లాంట్స్ వస్తాయి, ఎన్ని దుంపలు ఇస్తారు ఇలా అడగండి ప్లీజ్. మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. Thank you so much for watching. Any doubts నాకు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా కన్ఫామ్గా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. Thank you so much for watching.